Hello everyone, welcome back to VS recipes. ఈరోజు మన రెసిపీ అట్టికాయ బజ్జీ అండి. బయట వర్షం పడుతున్నప్పుడు ఇలా వేడివేడిగా ఏదన్నా బజ్జీ చేసుకోవాలనిపించింది కదా, అట్టికాయలు ఉన్నప్పుడు ఇలా అట్టికాయతో బజ్జీ ట్రై చేయండి. టేస్ట్ చాలా బాగుండిద్దండి. ఫస్ట్ అయితే దీనికోసం ఒక బౌల్లో కొద్దిగా వాటర్ వేసేసుకొని కొద్దిగా సాల్ట్ వేసుకొని అలా కలుపుకోండి. ఒక అట్టికాయ తీసుకోవాలండి. బాగా వాష్ చేసేసుకున్నాక దీన్ని సైడ్స్ ఇలా కట్ చేసుకోండి. తర్వాత వీటిని రౌండ్ షేప్లో కట్ చేసుకోవాలండి. అట్టికాయని మరీ లావుగా కాకుండా అలా అని చెప్పి మరీ పల్చగా కాకుండా ఈ విధంగా కట్ చేసుకోవాలన్నమాట అట్టికాయల్ని. తర్వాత మనం ముందుగా సాల్ట్ వాటర్ పెట్టుకున్నాం కదా, ఆ వాటర్లో వేసేసుకొని అలా వదిలేసేయండి. లేకపోతే అట్టికాయ కలర్ చేంజ్ అయిపోద్దండి. ఈ లోపల పిండి కలుపుకుందాము. ముందుగా అయితే బౌల్లో 1 కప్పు దాకా శనగపిండి, 1 స్పూన్ దాకా వామ్ వేసేసుకొని మన రుచికి సరిపడినంత సాల్ట్, హాఫ్ స్పూన్ దాకా కారం, ఒక పావు స్పూన్ దాకా పసుపు వేసేసుకొని ఒకసారి పిండి మొత్తాన్ని కలుపుకోండి. ఇలా పిండి మొత్తం కలిపేసుకున్నాక ఇందులో ఒక చిటికెడు దాకా వంట సోడా వేసుకోవాలండి. మరి మనకి బజ్జీ కొంచెం పొంగాలి కదా, సో ఇలా కొద్దిగా వంట సోడా వేసేసుకొని కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని కలుపుకోవాలన్నమాట. మరీ పలచగా కాకుండా అలా అని చెప్పి పిండి మరీ తిక్కుగా కాకుండా మీడియంగా ఉండేలా కలుపుకోవాలండి. ఒకవేళ మీకు వాటర్ కనుక తగ్గితే గనక కొద్ది కొద్దిగా వాటర్ వేసుకుంటూ పిండిని ఈ విధంగా మీడియం కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇలా కలిపేసుకున్నాక ఇప్పుడు ఈ పిండిలో అట్టికాయ ముక్కలు వేసుకోవాలండి. ఇలా వన్ బై వన్ అట్టికాయలు వేసేసుకొని ఒకదాని తర్వాత ఒకదాన్ని అట్టికాయల్ని ఇలా డిప్ చేసేసుకొని పిండిలో ఆయిల్ పెట్టేసుకొని వన్ బై వన్ ఈ అట్టికాయలను వేసేసుకోండి. బజ్జీల్ని వేసేసి మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అసలు హై ఫ్లేమ్లోనే చేయకూడదు, మీడియం ఫ్లేమ్లోనే ఇలా కలర్ మారేంత వరకు ఫ్రై చేసేసుకుంటే టేస్టీ అట్టికాయ బజ్జీ రెడీ అయిపోయిందండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.